Shravana maasam వచ్చిందంటే శుక్రవారాలు ఎన్ని వచ్చాయి అని లెక్కేసుకుంటాం. Shravana Sukravaram అంటే లక్ష్మీదేవి తలుపు తట్టినట్లు. ఏ తలుపు అది? మన ఇంటి తలుపా లేక మన మనసు తలుపా? తెరవడమా మూయడమా అది మనమే డిసైడ్ చేసుకోవాలి. ఈ రోజుల్లో ధనం ఉంది కానీ సంతోషం లేదు. మన చుట్టూ చాలా ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ఉన్నాయి, కానీ మన మాటలు షేర్ చేసుకునే మనిషి లేరు. ఉద్యోగం ఉంది కానీ ప్రొటెక్షన్ లేదు. ఇలాంటి అసంతృప్తులు ఉన్న ఈ కాలంలో ఈ శ్రావణ శుక్రవారాలు ఒక స్మాల్ బ్రేక్ అనమాట. ఎస్పెషల్లీ విమెన్కి ఈ ఆధ్యాత్మిక విశ్రాంతి చాలా అవసరం. ఇలాంటి శుక్రవారాల రోజు, శ్రావణ శుక్రవారాల రోజు మన ఇంటిని, ఒంటిని, మనసును కూడా శుభ్రపరచుకోగలం. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనకి ఐదు శుక్రవారాలు వచ్చాయి. ఈ ఐదు శుక్రవారాల్లో లక్ష్మీదేవిని ఏ రూపంలో పూజిస్తే మనకున్న ప్రధాన సమస్యలకి సొల్యూషన్స్ వస్తాయి అనేది ఈరోజు నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. లక్ష్మీతత్వాన్ని మీ జీవితానికి ఆస్వాదించే సత్తా ఉన్న జేకే స్ఫూర్తితో నేను జయ. మొదటి శుక్రవారం ధనలక్ష్మి రూపం. ఈ రోజుల్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ చాలా మందికి ఉన్నాయి. ప్రధాన సమస్య ఈ ఫైనాన్షియల్ స్ట్రెస్సే. సో అనేక అనుకోని ఖర్చుల వలన ఈ స్ట్రెస్ పెరుగుతుంది. సో దీనికోసము మొదటి శుక్రవారం ధనలక్ష్మి పూజ చేయండి. అలాగే కుదిరితే పేదవారికి అన్నదానం చేయండి. ఇలా పూజ చేస్తూ ధనలక్ష్మి అమ్మవారిని ప్యారలల్గా అమ్మవారి తత్వాన్ని ఆకలింపు చేసుకోవాలి. అప్పుడు అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎలా వస్తాయి అంటే ఆలోచనలో నిలకడ వస్తుంది, స్టెబిలిటీ వస్తుంది. అలాగే నీ చేతుల్లో కంట్రోల్ ఉంటుంది. అలాగే కొత్త ఆదాయ మార్గాలు ఆవిష్కరించబడతాయి. అనుకోని ఖర్చులు, అనవసరమైన ఖర్చులు కూడా తగ్గిపోతాయి. అంటే ఈ ధనలక్ష్మి పూజ చేయటం వలన సంపద చేకూరుతుంది. ఇక రెండవ శుక్రవారం Dhairya Lakshmi. ఈ రూపం ఎందుకు ముఖ్యమైంది అంటే ఎన్ని డిగ్రీలు సంపాదించినా, ఎన్ని కోర్సులు నేర్చుకున్నా ఒక చిన్న ఫెయిల్యూర్ చాలు మన శక్తి మొత్తాన్ని గాల్లో కలిపేస్తుంది. టెక్నాలజీ ఎంత వేగంగా పెరుగుతుందో అంతే వేగంగా భయాలు కూడా ఎక్కువైపోయాయి. జాబ్ వస్తుందో రాదో, జాబు పోతుందేమో, నన్ను అర్థం చేసుకోరేమో, ఫెయిల్ అయిపోతానేమో, ఇలాంటి భయాలు. ఇలాంటి సిచ్యువేషన్లో మనకి ధైర్యమే దైవం. అందుకనే ఈ శుక్రవారం ధైర్యలక్ష్మిని పూజిద్దాం. సో ధైర్యలక్ష్మిని పూజించటంతో పాటు ఆమె తత్వాన్ని కూడా అనుసరించాలి. ఎలా అంటే, సపోజ్ మీకు ఏదైనా ఒక భయం ఉందనుకోండి. ఆ భయాన్ని ఆ భయం ఏంటో ఒకసారి అనుకోండి. ఆ భయం వల్ల వర్స్ట్ కేస్‌లో ఎలా ఉంటుందో ఊహించుకోండి. అలాంటి భయాన్ని ధైర్యలక్ష్మిని పూజించేటప్పుడు ఆ భయాన్ని అమ్మవారి పాదాల దగ్గర మెంటల్లీ మనస్ఫూర్తిగా సమర్పించండి. అప్పుడు ధైర్యలక్ష్మి అమ్మవారి ఆశీర్వాదం వస్తుంది. ఎలా వస్తుంది అంటే అప్పటి నుంచి భయాలు పోతాయి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్‌తో ముందడుగు వేయగలరు. అలాగే ఫస్ట్ టైం ఈ పని నేను చేయగలను, ఇది నాకు పాసిబుల్ అవుతుంది అనిపిస్తుంది. ఇలా రెండవ శుక్రవారం ధైర్యలక్ష్మి అమ్మవారిని పూజించండి. ఇక ఫ్యూచర్ కోసం పోరాడుతూ మనకి మన శరీరాన్ని గౌరవించమని గుర్తు చేసే ఈ శుక్రవారం ఆరోగ్యలక్ష్మిని పూజిద్దాం. ఎలా అంటే ఆరోగ్యలక్ష్మికి తులసి నీటితో అభిషేకించండి. అలాగే మూడో శుక్రవారం సాత్విక ఆహారమే తీసుకోండి. పూజ చేసిన తర్వాత ఒక గంట శరీరానికి సమయం ఇవ్వండి. అలాగే శరీరము, మనసు రెండు రిలాక్స్ అయ్యే అలవాట్లని పెంచుకోండి. ఇలా చేయటం వల్ల అమ్మవారు ఆశీర్వాదం ఎలా ఉంటుంది అంటే చలాకీగా లేవగలరు. ఉత్సాహంతో పూనుకోగలరు. చిన్న చిన్న వాటిలో కూడా ఆనందాన్ని కనుక్కుంటారు. ఇకపోతే నాలుగవ శుక్రవారం. ఈ కాలంలో నవ్వులు మాత్రం ఫొటోస్‌లోనే ఉంటున్నాయి. మనసులో ఒంటరితనం ఉంటుంది. ఇలాంటప్పుడే ఎమోషనల్ వెల్‌నెస్ చాలా అవసరం. మనం చాలా కష్టపడుతున్నాం, సంపాదిస్తున్నాం. కానీ నిజమైన జీవితాన్ని జీవించటం మర్చిపోతున్నాం. అందుకే ఈ శుక్రవారం సంతోషలక్ష్మిని పూజిద్దాం. అమ్మవారిని గంధము, పూలతో పాటు ఒక స్వీట్ ఏదైనా నైవేద్యంగా ఇవ్వండి. అలాగే ఆహ్, ఫ్యామిలీ అంతా నవ్వుతూ భోజనం చేయండి. ఓకే. సో, ఇలా ఉన్నప్పుడు ఆ సంతోషలక్ష్మి మాత ఆశీర్వాదం ఎలా ఉంటుంది అంటే, బాధల్లో కూడా సంతోషం కనిపిస్తుంది. బంధాల్లో ఆనందం కనిపిస్తుంది. ఓకే. ఇక ఐదవ శుక్రవారం. మనం ఏది సాధించాలన్నా నెగటివిటీ ముందు అడ్డుగా వస్తుంది. మన కష్టం, శ్రమ, నిద్రలేని రాత్రులు, మన గోల్స్ ఇవన్నీ కూడా ఎప్పుడో ఒకప్పుడు సక్సెస్ వస్తుంది అని ఎదురు చూస్తాయి. అలాంటి టైంలో మన చెయ్యి పట్టుకొని మీ ప్రయత్నం వృధా అవ్వదు అని చెప్పే రూపమే జయలక్ష్మి రూపం. ఈ ఆఖరి శుక్రవారం లక్ష్మీదేవిని జయలక్ష్మి రూపంలో పూజించండి. అష్టోత్తరం చేయండి. అలాగే మీ పట్టుదలని ఆరాధనగా ఇవ్వండి. ఓకే. సో, ఇలా ఉన్నప్పుడు ఆశీర్వాదాలు ఎలా ఉంటాయి అంటే, మీరు రిజల్ట్స్ కోసం వెయిట్ చేసే వ్యక్తిగా కాకుండా, ప్రతిరోజు ముందడుగు వేసే వ్యక్తిగా మారిపోతారు. మీ జర్నీని మీరు యాజ్ it ఈస్‌గా యాక్సెప్ట్ చేయగలుగుతారు.
సో ఫ్రెండ్స్, ఈ Shravana maasam మన జీవితాన్ని రీక్రియేట్ చేసుకునే ఒక పుణ్యకాలం లాంటిది. శ్రావణ శుక్రవారాలు ముగిసినా కూడా లక్ష్మీదేవి ఆశీర్వాదం నిలవాలి. ఆమె రూపాలే మన జీవిత మార్గాలుగా ఉండాలి. సో మీ అందరి జీవితాల్లోకి జయలక్ష్మి రావాలి. మీ విజయం కోసం జేకే స్ఫూర్తి ఓ వెలుగు కావాలనుకుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.